Hello guys, welcome back to our channel. అందరికీ వచ్చేసి అయితే గుడ్ ఈవినింగ్ అన్నమాట. రైతు భరోసా పథకంపై అయితే మనకైతే పూర్తి సమాచారం అయితే రావడం జరిగింది. ఎవరైతే తెలంగాణ రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ వచ్చేసి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు దసరాకైతే విడుదల చేయనున్నారు. కొంచెం ముందుగా వచ్చేసి డబ్బులు అయితే విడుదల చేయనున్నారు. అన్నదాతకు తీపి కబురు, రైతు భరోసాపై కీలక అప్డేట్, దసరా రోజు పథకం ప్రారంభం అంటూ మనకైతే అఫీషియల్ అని అయితే న్యూస్ అయితే రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంకా ఎవరైతే తెలియని వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోను వచ్చేసి మీ వాట్సాప్ గ్రూపులలో ఏవైతే రైతుల గ్రూపులలో వచ్చేసి ఈ వాట్సాప్ గ్రూపులలోనైతే ప్రతి ఒక్క రైతుకైతే షేర్ చేయండి. రైతు భరోసా పథకం కూడా ఒకటి. ఈ పథకాని కింద పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు 15,000 ఇస్తామని అయితే ప్రకటించింది. ఖరీఫ్ రబీ సీజన్లో కలిపి మొత్తం 15,000 పంట పెట్టుబడి సాయం కింద రైతులైతే ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పింది. ఈ మేరకు రైతు భరోసా పథకం ఏదైతే ఉందో కొంచెం పండుగ ముందే 5 రోజులలో ముందే మనకు కొంచెం 6-5 రోజులలో ముందే మనకు రైతన్న ఖాతాలోనైతే డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. అక్టోబర్ 12నైతే మనకు దసరా పండుగనైతే మీరు వింటున్నది నిజమే. దసరా పండుగ కంటే కొంచెం ముందుగా అయితే మనకు ఏదైతే అవసరాలకు ఉన్నాయో రైతులకు ఎంతో అవసరమైన పథకం రైతు భరోసా పథకం సంబంధించి ఏదైతే పెట్టుబడి సాయం కింద ఏవైతే డబ్బులు ఇస్తున్నారో ఆ పథకం సంబంధించి వానాకాలం సీజన్ రైతు భరోసాకు సంబంధించి బతుకమ్మ రోజే మనకు రైతు భరోసా పథకం ఏదైతే ఉందో డబ్బులు అయితే విడుదల చేయనున్నదన్నమాట. ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసా నిధులు జమ అవుతున్నాయి చర్చనైతే జరుగుతుంది. కాగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు జూలైలోనే అందాల్సి ఉంది. కానీ వివిధ కారణాల వల్ల జాప్యమవుతూ వస్తుంది. తాజా సమాచారం ప్రకారం దసరా కానుకగా రైతు భరోసా నిధులు విడుదల చేయాలని అయితే సర్కార్ అయితే యోచించినట్లు సమాచారం. అక్టోబర్ 10 దసరా పండుగ ఉన్న నేపథ్యంలో కొంచెం ముందుగానే మనకు 5 రోజుల కంటే కొంచెం ముందుగానే వచ్చేసి దసరా కంటే ముందుగానే బతుకమ్మ పండుగ ఏదైతే ఉందో కొంచెం ముందుగానే వచ్చేసి రైతన్నలకు అయితే పెట్టుబడి సాయం అయితే అందజేయనున్నదన్నమాట. రైతు భరోసా పథకం ఏదైతే ఉందో సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి దీనిపై అయితే అఫీషియల్గానైతే మనకైతే చర్చనైతే పెట్టడం జరిగిందన్నమాట. అదే రోజున మనకి ఏదైతే దసరా పండుగ ఏదైతే ఉందో అది కాకుండా మనకు సద్దుల బతుకమ్మ రోజే ఆ విషయంపై అయితే రైతులు చాలా వరకు సంతోషం వ్యక్తం అయితే చేస్తున్న మార్గదర్శకాలు ఎలా ఉంటాయి అనే దానిపై అయితే చూసుకున్నట్టయితే ఎవరైతే రియల్ ఎస్టేట్ భూములు అలాగే సాగు చేయని భూములు, బీడు భూములు ఎవరైతే రైతు సోదరుడు ఎవరైతే సాగు చేసకుండా ఎవరైతే భూమి ఎవరైతే చేసారో వారికైతే పూర్తిగానైతే రైతు భరోసా పథకం అయితే నిలిపివేయడం జరిగిందన్నమాట. ఎవరైతే సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతుకి ఎకరం నుండి 5 ఎకరాల వరకు అయితే ప్రభుత్వం అయితే రుణం మనకి ఏదైతే ఉందో డబ్బులు అయితే అందజేస్తుందన్నమాట. ఇది గైస్, ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching. Good evening.